నమస్తే, నా పేరు రాధాకృష్ణ, Hindu seva samithi education society అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జరగబోయే మహోన్నత సంగీత నృత్య మహోత్సవ కార్యక్రమ వివరాలు నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఆ రోజు నాలుగు గంటలకి కార్యక్రమం మొదలవుతుంది. లలితా సహస్రనామ పారాయణంతో ఒక వంద మంది పైగా మహిళలు ఆ పారాయణాన్ని చేస్తారు. ఆ తర్వాత సౌందర్యలహరి పారాయణం ఉంటుంది. అది కూడా వంద మంది పైగా మహిళలు ఆ పారాయణ చేస్తారు. ఇవి నడుస్తూ ఉన్నప్పుడు పక్కన శ్రీచక్రం యొక్క చిత్రాన్ని నేల మీద వేసి శ్రీచక్ర పూజ నడుస్తుంది. ఆ తర్వాత మనకి ఆరు గంటలకి దీప ప్రజ్వలనం ఉంటుంది. దీప ప్రజ్వలనము బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి చేతి మీద చేయిస్తాము. అదే సమయంలో వినాయక స్తోత్రము, సరస్వతి రుక్కులు పారాయణ నడుస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆరు గంటల ముప్పై నిమిషాలకి మనం ఏదైతే అనుకుంటున్నామో అది ఒక రెండు వందల యాభై మందితో కూచిపూడి నృత్యము మొదలవుతుంది. కూచిపూడి నృత్యం అయిపోయిన తర్వాత గాత్ర కచేరీ మొదలవుతుంది. అది కూడా వంద మంది, నూట ముప్పై మంది మెంబర్స్తో మొదలవుతుంది. ఆ సమయంలోనే భగవద్గీత పారాయణం కూడా ఉంటుంది. భగవద్గీత పారాయణము, గాన కచేరీ, గాత్రము అది అయిపోయిన తర్వాత ఒక వంద మందితో వీణావాదనం ఉంటుంది. ఇది కార్యక్రమం యొక్క షెడ్యూల్. ఈ మధ్యలో ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అవేంటంటే బ్రహ్మశ్రీ నాగ మాడుగుల నాగఫణి శర్మ గారికి పద్మశ్రీ వచ్చిన సందర్భంలో మనం కొన్ని వేల మంది మధ్యలో ఆయనకి ఘన సన్మానం చేయాలి అని చెప్పి Hindu seva samithi అనుకున్నది. అదేవిధంగా మొన్న జరిగిన యుద్ధంలో మనం పాకిస్తాన్ మీద విజయం సాధించిన సందర్భంలో పరమవీర వందన్ ఒక పెద్ద ఆయన కర్నల్ గారిని పిలిచి ఆయనకి అందరం కూడా వీరవందనం చేసే కార్యక్రమం కూడా మనం దీంట్లో రూపకల్పన చేశాము. వీటితో పాటు శంఖానాదాలు, అలాగే అద్భుతమైన ప్రదర్శనలు ఏవైతే మనం అంతకుముందు Hindu seva samithi చేసిన కార్యక్రమాల యొక్క ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో రూపుదేశ రూపు తీసుకొని, అంటే ఇన్ని కార్యక్రమాల హారమే ఆ రోజు జరిగే మన మహోన్నత సంగీత నృత్య మహోత్సవము. నేను ఈ కార్యక్రమానికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి రమ్మని చెప్పి చాలామంది పెద్దవాళ్ళని మనం ఆహ్వానించాము. కాబట్టి వచ్చిన ప్రేక్షకులు వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళకి కేటాయించిన ప్రదేశాల్లోనే వాళ్ళు కూర్చొని కార్యక్రమాన్ని వీక్షించినట్టయితే కార్యక్రమం చాలా విజయవంతం అవుతుంది. అలాగే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి విలువైన వస్తువులు లేకుండా, అలాగే ఆభరణాలు, బంగారు ఆభరణాలు లాంటివి ఎక్కువ తీసుకోకుండా వస్తే కనుక మనం వాటి విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన కార్యక్రమాన్ని పూర్తి చేసుకోగలుగుతాము. కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళకి, అంటే ప్రదర్శనలు చేసే వాళ్ళకి భోజనం సదుపాయాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. కేవలము వాళ్ళకి మాత్రమే ఏర్పాటు చేస్తున్నాము, ఎనిమిది వందలు తొమ్మిది వందల మందికి. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళకి బయట ఫుడ్ కోర్ట్ ఉంటుంది, అక్కడ వాళ్ళు తమ భోజన అవసరాలు తీర్చుకోవచ్చు. కాబట్టి కార్యక్రమం యొక్క రూపకల్పన ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ ప్రకారము ఎటువంటి డీవియేషన్ లేకుండా మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతూ ఉంటాము. అందరూ సహకరించాలి. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేయండి. ఇది తెలంగాణ చరిత్రలోనే మొట్టమొదటిసారి జరుగుతున్న కార్యక్రమం ఇది. కాబట్టి ఇది బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఎక్కుతోంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మిస్ చేసుకొని ఆ తర్వాత అయ్యో మిస్ అయ్యామే అన్న బాధ పడకుండా అందరూ కూడా ప్రత్యక్షంగా వచ్చి చూడాలి. ఎందుకంటే ఇది Hindu Seva Samithi education society YouTube channel ద్వారా కూడా డైరెక్ట్ లైవ్ ఉంటుంది ఆ రోజు. అయినా కూడా ప్రత్యక్షంగా వచ్చి చూసిన వాళ్ళకి ఆనందం వేరుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రావాలి అని చెప్పి సవినయంగా ఆహ్వానిస్తున్నాము. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కార్యక్రమం చేసేటప్పుడు ఏవైతే సూచనలు చెప్పబడ్డాయో అవన్నీ కూడా పాటిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.